ఇవాళ కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయి బంధుత్వంతో ఇవాళ బీజేపీ పార్టీ అభ్యర్థులు నిలబెడితే గద్దాల ప్రజలు విఘ్నులు అన్ని ఆలోచించే శక్తి ఉన్న వాళ్ళు జ్ఞానవంతులు గద్దాల ప్రజల్లో గద్దాలు పట్టణంలో ఉన్నారు కాబట్టి బీజేపీ అభ్యర్థుల డిపాజిట్లు గల్లంతు చేయడానికి ఖాయం అట్లనే కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో ఏం జరుగుతుందో గాంధీభవన్ ఏం జరుగుతుందో గద్దాల కూడా అదే జరుగుతుంది ఇక్కడ అక్కడ ఓసీఎంసీల మధ్య గొడవ ఉంది గద్వాలో కూడా ఓసీఎంసీల మధ్య గొడవ ఉంది ఓసీ అంటే ఓల్డ్ ఆఫీసర్ చైస్ మ్యాక్డౌన్ కాదు ఓసీ అంటే ఒరిజినల్ కాంగ్రెస్ ఎంసీ అంటే మనీ కాంగ్రెస్ మనీ కాంగ్రెస్ వాదులకు ఒరిజినల్ కాంగ్రెస్ వాదులకు మధ్య గొడవ జరుగుతూ ఉన్నది ఆ గొడవలో రాష్ట్రం నాశనం అవుతా ఉన్నది గద్వాల కూడా అదే పరిస్థితి ఉంది గద్వాల్లో కూడా నాశనం అవుతా ఉన్నది అల్లాడిపోతా ఉన్నారు కార్యకర్తలు నాయకులు కాబట్టి ఈ సందర్భంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని కబ్జా చేసి బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీ గుండెల మీద తన్ని నమ్మితే నట్టేట ముంచి ఆయన నుంచి గెలిపిస్తే కేసీఆర్ గారు ఇచ్చి అన్ని శక్తి వ్యక్తులు ఇచ్చి ఆశీర్వదించి గద్వాలని అన్ని రంగాల్లో అగ్రభాగాన్ని నిలబెట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేసి వందల వేల కోట్లు నుంచి గద్వాలను అభివృద్ధి చేసి ఆయనను బలపరిస్తే గెలిపిస్తే గద్వాల గుండెకు గాయం చేసి కృష్ణమోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలకు పోయిన నడివాలి అట్లాంటి కృష్ణమోహన్ రెడ్డి నేర్పెత్తున్న అభ్యర్థులు కృష్ణమోహన్ రెడ్డి అభ్యర్థులను కూడా ఇవాళ భారీ మెజార్టీ ఓడగొట్టాలని గద్ద ప్రజలు సిద్ధమై ఉన్నారు కుష్టమోహన్ రెడ్డి భరసింహారెడ్డి కలిసి నెలన్న అభ్యర్థులకు డిబాజెక్ట్కి గల్లెంత కావడం ఖాయం ఆ ఆ ఇప్పటికే ప్రజలు ఆ నిర్ణయానికి వచ్చి ఉన్నారు కాబట్టి ఇవాళ మా బిఆర్ఎస్ పార్టీ అధినాయకులు కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కేసీఆర్ గారి ఆశీసులతో పార్టీ అధినేత కేసీఆర్ గారి ఆశీసులతో గురువారం మంచి రోజు ఇవాళ ఈ మంచి రోజును పరిష్కరించుకొని ఇవాళ మేము మా బాబా హనుమంత నాయుడు గారి ఆధ్వర్యంలో గద్వాలు కేశవన్న గారి మాజీ మున్సిపల్ చైర్మన్ కేశవన్న గారి నాయకత్వంలో ఇవాళ మొదటి జాబితాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనుమతితో విడుదల చేస్తా ఉన్నాం ఈ మొదటి జాబితా అభ్యర్థులను ఇవాళ ప్రకటిస్తా ఉన్నాం మళ్ళీ ఇవాళ సాయంత్రము రేపు తొలి జాబితాను కూడా ప్రకటిస్తాం వాళ్ళు వాళ్ళ దగ్గర మూటలు ఉండొచ్చు వాళ్ళు ముఠాలు పెట్టచ్చు వాళ్ళ దగ్గర అంగ అర్థ రూ ఉండొచ్చు కానీ ఈ అభ్యర్థుల వెనుక కేసీఆర్ ఉన్నారు తెలంగాణకు బలమైన శక్తి తెలంగాణకు గుండెకాయ తెలంగాణ దేవమైన కేసీఆర్ కేటీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ ప్రకటిస్తున్న అభ్యర్థుల వెనుక ఉన్నారు కాబట్టి రేపు భవిష్యత్ అంతా బీఆర్ఎస్ పార్టీదే బిఆర్ఎస్ పార్టీ నిలబెడుతున్న అభ్యర్థుల్ని భార్య వ్యవస్థ గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ చేసినామంటేనే అభ్యర్థులు ఏ పార్టీకి ఉన్నారో అయిపోయి కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కొట్టుకుంటున్నారు వాళ్ళు బీజేపీ పార్టీకి అభ్యర్థులు దొరకట్లేదు సుదీర్ఘంగా రాజకీయాలు ఉన్న వాళ్ళు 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 వాళ్ళకి అభ్యర్థులు లేకనే మా అభ్యర్థిని ఒక ఆయన బలవంతంగా తీసుకపోయి నిన్న బెదిరించి బెదిరింపులకు పాల్పడి ఇంటెలిజెన్స్ పోలీసులతో బెదిరింపులకు పాల్పడి ఒక అభ్యర్థిని మాకు గెలిచే అవకాశం ఉందని చెప్పి పార్టీలో ఉన్న ఒక మాజీ మంచి పేరు ంపులకు పాల్పడి తండ్రి మీద కుటుంబం మీద ఒత్తిడి తెచ్చి తీసుకుపోయి బలవంతంగా వాళ్ళ అభ్యర్థుల కోసం కాదు మాకు ఒక్కొక్క వార్డు పది మంది పోటీ పడుతున్నారు బలమైన మేము తలల బద్దలు కొట్టుకుంటాం వాళ్ళని కన్విన్స్ చేయలేక కాబట్టి బలమైన అభ్యర్థులు భారీ పోటీ బీఆర్ఎస్ లో ఉంది వాళ్ళ అభ్యర్థులు లేక వాళ్ళు కొట్టుకుంటున్నారు అనుమతితో బిఆర్ఎస్ పార్టీగా అభ్యర్థిగా ప్రకటిస్తా ఉన్నాం ఈ పదిహేను మందితో ఇది కూడా మొదటి జాబితా మంచి రోజు గురువారం శుభదినం కాబట్టి ఇవాళ పార్టీ పెద్దలు వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారి అనుమతి మేరకు మొదటి జాబితాను ఇవాళ ప్రకటించ